రైతులకు గుడ్ న్యూస్. రెండు లక్షల రుణమాఫీపై సర్కారు కీలక ప్రకటన. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా రైతులకు రెండు లక్షల వరకు రుణాలను మాఫీ చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుక్రవారం పేర్కొన్నారు. తొందరలోనే విధి విధానాలను రూపొందిస్తున్నామన్నారు. ఒకేసారి రెండు లక్షలను మాఫీ చేయాలని ప్రభుత్వం భావిస్తుందని భావిస్తున్నందున రిజర్వ్ బ్యాంకు సంబంధిత బ్యాంకులతో కలిసి విధి విధానాల రూపకల్పనకు కసరత్తు జరుపుతున్నట్లు తెలిపారు. ఒకేసారి చెల్లించడానికి భారీ స్థాయిలో నిధులు అవసరమవుతున్నందున ప్రభుత్వానికి భారంగా మారుతున్నందున మారుతుందని, దీన్ని అధిగమించడానికి ఆర్బీఐ కమర్షియల్ బ్యాంకుల ద్వారా రైతులకు ఒకేసారి చెల్లించి ప్రభుత్వం మాత్రం ఆ బ్యాంకులకు వాయిదాల్లో రియంబర్స్ రియంబర్స్ చేయడంపై ప్రభుత్వం ఆలోచించినట్లు మంత్రులు గతంలోనే ప్రకటించారు. గత ప్రభుత్వం రైతు రుణమాఫీ స్కీమ్ను ఒకేసారి కాకుండా నాలుగేండ్లలో నాలుగు విడతల్లో అమలు చేసినందువల్ల రైతులకు ప్రయోజనం లేకుండా పోయిందని మంత్రి ఆ ప్రకటనలో గుర్తు చేశారు. తొలి టర్ములో నాలుగు వాయిదాల్లో చెల్లించిన సెకండ్ టర్మ్లో రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్య మాత్రం రెండు వాయిదాలకే సరిపెట్టిందని, దీం దీంతో రైతులకు యాభై వేల రుణం వరకు మాఫీ మాత్రమే మాఫీ అయిందని మంత్రి తుమ్మల ఆ ప్రకటనలో గుర్తు చేశారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా రుణమాఫీతో రైతులను గత ప్రభుత్వం మభ్యపెట్టిందన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఔటర్ రింగ్ రోడ్డు టోల్గేటును ముప్పై ఏండ్ల పాటు లీజుకు ఇచ్చి దాని ద్వారా వచ్చిన డబ్బులను రుణమాఫీకి వినియోగించిందన్నారు. సగం మంది రైతులకు మాత్రమే రుణమాఫీని అమలు చేసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రం తప్పుబడుతూ రైతుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుందన్నారు. రాష్ట్రంలోని వర్షాభావ, దుర్భిక్ష పరిస్థితులను కూడా రాజకీయానికి వాడుకుంటున్న బీఆర్ఎస్ నేతల కామెంట్లను వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. వాస్తవానికి గత ప్రభుత్వం రైతులకు వడగండ్ల వానతో పంటలను నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించలేదని, కానీ ఇప్పటి ప్రభుత్వం మాత్రం ఎకరానికి పదివేలను అందించడానికి కసరత్తు మొదలుపెట్టిందన్నారు. లబ్ధిదారుల వివరాలను సేకరించాల్సిందిగా వ్యవసాయ శాఖకు అప్పగించామన్నారు. ఇది వ్యూవర్స్.